Icon star Allu Arjun, star director Sukumar combination లో వచ్చిన పుష్ప చిత్రం 2021 డిసెంబర్ లో విడుదలై పాన్ ఇండియా వైడ్ గా ఎంతటి సంచలనం సృష్టించిందో తెలిసిందే. ఇప్పుడు ఈ కాంబో Pushpa 2తో అంతకు మించిన సంచలనం సృష్టించడానికి సిద్ధమవుతోంది. ఆగస్టు 15 విడుదల కానున్న ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఇప్పటికే విడుదలైన గ్లిమ్స్, టీజర్ సినిమాపై అంచనాలను రెట్టింపు చేశాయి. ఇక ఇప్పుడు ఈ మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ రానుంది. Pushpa 2 ఫస్ట్ సింగిల్ గా టైటిల్ సాంగ్ విడుదల కానుంది. పుష్ప పుష్ప పుష్పరాజ్ అంటూ సాగే ఈ సాంగ్ లిరికల్ ప్రోమోని ఇటీవల విడుదల చేశారు. ఫుల్ సాంగ్ ని మే 1న ఉదయం 11:07 విడుదల చేయనున్నట్లు తెలిపారు. అయితే ఇప్పుడు రిలీజ్ టైం మారింది. మే 1న సాయంత్రం 5:04 రిలీజ్ చేయనున్నట్లు తాజాగా అనౌన్స్ చేశారు. పుష్ప 1 విజయంలో సంగీతం కీలక పాత్ర పోషించింది. దేవిశ్రీ ప్రసాద్ స్వరపరిచిన పాటలని పెద్ద హిట్ అయ్యాయి. ఏ బిడ్డ ఇది నా అడ్డా, ఊ అంటావా మావ, శ్రీవల్లి, సామి సామి, దాకో దాకో ఇలా అన్ని పాటలు నేషనల్ వైడ్ గా ట్రెండ్ అయ్యాయి. అందుకే Pushpa 2 సాంగ్స్ పై ఓ రేంజ్ ను అంచనాలున్నాయి. అయితే పుష్ప పుష్ప ప్రోమోకి మిశ్రమ స్పందనే వచ్చింది. మరి ఫుల్ సాంగ్ కి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి మరి.